హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vintage Vaishu. Last వీడియోలో చూసారు కదా, ఆర్గ్యుమెంట్స్ డిస్కషన్స్ తర్వాత మేమైతే ఒక ప్లేస్ అనుకున్నాము. అంటే అవుట్ ఆఫ్ the city కాకుండా ఎక్కడికైనా వెళ్ళాలి అనేసి. అంతకంటే ముందు బ్రేక్ఫాస్ట్ చేయాలి. లాస్ట్ వీడియోలో మనకి భారతి ఫార్మ్స్కి వెళ్తే బ్రేక్ఫాస్ట్ దొరకలేదు. ఆ తర్వాత మేము వచ్చేసాం కంచి కేఫ్కి. ఇది నేను ఆర్డర్స్ తిన్నాను కానీ ఇక్కడ డైరెక్ట్ ఎప్పుడు వెళ్ళలేదు అనమాట. మనకి ఏదైనా స్పెషల్ డే అంటే అన్నీ కొత్త కొత్తగా ఉండాలన్నమాట. ఇలా అయితే కొంచెం కష్టం కష్టంగానే ఉంటుంది కానీ కొంచెం ఎక్సైటింగ్గా ఉంటుంది కదా. అక్కడికి వెళ్ళి ఏమి డిఫరెంట్గా ఆలోచిస్తాము, I mean order చేస్తాము అని ఏం లేదు. ఇడ్లీ, దోశ, వడ, పెసరట్టు ఇవే ఉంటాయన్నమాట. ఇంతకుముందు అనుకునేదాన్ని రెగ్యులర్ ఫుడ్ ఎవరు తింటారు అని, కానీ రెగ్యులర్ ఫుడ్ రెగ్యులర్గా తినడానికి ఈజీగా ఉంటుంది అని తర్వాత అర్థమైంది. ఆ తర్వాత వీళ్ళు వెళ్ళి తీసుకున్నారు ఫిల్టర్ కాఫీ, బుల్లెట్ కాఫీ, ఏదో కాఫీ మొత్తానికి తీసుకున్నారు. అలా టచ్ చేస్తే కాలుతుంది, అలా టచ్ చేయకండి మీరైతే. ఆ తర్వాత సరే సూర్య కంపెనీ ఇద్దాం కదా అని టేస్ట్ చేసా. నాకు అస్సలే నచ్చలేదు, చేదు చేదుగా ఉన్నది.
ఇందులో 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 ఎక్కడ
అప్పుడు అందులో షుగర్ యాడ్ చేసుకొని తాగేసాం. ఆ తర్వాత ఇప్పుడు మనమైతే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట.
అలా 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 గ్లాస్
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మధ్య వర్షాలు అలా పడేసి రోడ్స్ అన్నీ కూడా కొంచెం సైడ్స్ తెలుస్తుంది.
స్టోరేజే లేదు.
అలా వర్షాలు పడే టైంలోనే ఇదంతా అనమాట. ఈ వర్షాల వల్లనే ఎక్కడికి వెళ్లకుండా అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, రోడ్ అయితే ఎంత బాగుంది. ఇక్కడ గణేషుని తీసుకెళ్తూ ఉన్నారనమాట. ఇది గణేష్ చతుర్థి ముందు వీడియో, వరలక్ష్మి వ్రతం నెక్స్ట్ డే అనమాట. వినాయక చవితి ఫస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి ఆ తర్వాత అయితే షేర్ చేస్తూ ఉన్నాను.
అదోరాడా
ఏంటి చెప్పు,
వానలకి ఆ పైనుంచి రాయి వచ్చి పడింది.
కారు మీద ఎక్కడ రాయి?
కారు దాటుతానే పడిందంట. అదోడా అదోడా ఆ పైనుంచి దొల్లుకుంటూ వచ్చి పడింది. అదో క్లియర్ చేస్తున్నారు చూడు, అదో
ఆహా, ఓకే ఓకే. ఆ పెద్ద రాయి కిందకి వస్తే అయ్యా
పడింది. చూసావా ఎంత కొంచెంలో తప్పి మొత్తం అంతా తప్పించుకుని ఎవరికేం కాలే. చూడు ఎట్లా పడిందో వానలకి.
వామ్మో, అరే చూడు, అది ఆ కొండ కూడా ఇలా బ్రేక్ అయింది.
చూడు చూడు అసలు కాదురా వచ్చి పడింది.
పగలగొట్టారా ఏమన్నా బాంబ్స్ పెట్టి?
ఇన్స్టాగ్రామ్ లో వీడియో కూడా వచ్చింది.
న్యాచురల్ గా
ఆ జాగ్రత్త అని కూడా చెప్పినారు.
Landslide be like
అలా అలా అంట. ఇక్కడంతా Close
landslide be like.
ఇక్కడ వెళ్ళేటప్పుడు చూసుకొని పోండి అని అన్నాడు.
చేశారు
ఆ పైన నుంచి పడతాయి జాగ్రత్త, ఆ లెఫ్ట్ కు పోకుండా రైట్ కు పోండి అని అన్నాడు.
చూడు, ఇవన్నీ కూడా బ్రేక్ అయ్యాయి అసలు. కొన్ని కొన్ని చూసి ఇగో చూడు. ఇప్పుడు అక్కడి నుంచి లాస్ట్ టైం ఎప్పుడెప్పుడు అనుకున్నాం కదా మనం ఇక్కడికి రావాలని.
చూసినావా ఎన్ని ఉన్నాయి? Mrugavani resorts, nature's hub, coffee lounge, banquets.
ఏ సేమ్ అలాగే అనిపిస్తుందిరా, మ్యాంగో మిస్ట్ ఎంట్రీ లాగా లేదా?
ఎలా క్రియేట్ చేస్తారో అసలు.
ఆయన ఎందుకో ఫాలో అవుతున్నాడు డాడీ, ఆగకుండా జుమ్ వెళ్తున్నాడు.
నువ్వెందుకు ఫ్రేమ్ అవుట్ అయ్యావు నాకు అదొకటి చెప్పవా?
నేను వీడియోలో కనపడదు.
మనం ఏం తెచ్చలేదు కదా.
అది చూడు చిన్న, ఇంతసేపు ఉండి నేను వీడియోలో కనపడకూడదు అంట.
అక్కడ చూసారు కదా, అలా కొండలు చూసినప్పుడు నాకు భలేగా భయమేసింది. వామ్మో ఇవే కదా మనం న్యూస్లో చూస్తాము అని. అలాగే నాకు ఇంకో మెమరీ కూడా గుర్తొచ్చింది ఏంటి, నేను మనాలి వీడియో అసలు షేరే చేయలేదు. ఆహా అంటే ఎవరైనా చూస్తారు, ఏదైనా అడుగుతారు అంటే ఇంట్రెస్టింగ్ ఉంటుంది, సర్లే చేద్దాం చేద్దాం అనుకుంటూ అలా అయిపోయింది. ఎనీహౌ నా కోసం చేస్తాను కాబట్టి షేర్ చేస్తాను మేబీ దీని తర్వాత. I think చాలా జాగ్రత్తగా ఉండాలబ్బా, బయట మనం ఎంత కేర్ఫుల్గా వెళ్ళినా కూడా అలాంటివన్నీ వచ్చేస్తే ఏం చేస్తాం చెప్పండి. కొండలు ఉంటాయి ఇంకా డైరెక్ట్, రాళ్ళు రప్పలే కష్టం. ఎనీహౌ అలా వెళ్ళగానే ఇలా ఎంట ఎంట్రన్స్లో మనకి తాబేళ్ళు welcome అయితే చేసాయి. ఆ తర్వాత ఇక్కడ లేడి పిల్లలు చూసారా ఎంత బ్యూటిఫుల్గా అరేంజ్ చేశారో టీపాయిని. ఇలా రిసార్ట్స్లో ఎంత డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ని ఒక మంచి దాన్ని ఏమంటారు మంచిగా డెకర్ చేసి మనకే ఆహా దీన్ని ఇలా కూడా చేయొచ్చా అనేలా చేస్తారు ఫైనల్గా. ఇక్కడ ఏంటి రిసార్ట్ ఎప్పుడు ఇలానే ఉంటుందా లేదు అంటే నిన్న కృష్ణాష్టమి మేము వెళ్ళిన ముందు రోజు కృష్ణాష్టమి అనమాట, లాస్ట్ వీడియోలో కూడా షేర్ చేశాను కదా. సో అందుకని డెకర్ చేశారో తెలీదు, చాలా బ్యూటిఫుల్గా డెకర్ అయితే చేశారు. మేము వెళ్ళిన టైంకి అంటే మనం వెళ్ళే టైంకి almost one thirty two o'clock అయి ఉంటుంది. So welcome to Mrugavani resort. Birthday రోజు డేట్ కూడా అలా ఉందని ఫోటో అయితే తీశాను. అలా ఎంటర్ అయిన తర్వాత యాజ్ యూజువల్ కృష్ణుడు ఉన్నారనమాట, అందుకని బ్యూటిఫుల్గా డెకర్ అయితే చేశారు. సో ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది చూసారా కంచి కేఫ్లో కూడా ఎంట్రన్స్ I mean ఎంట్రన్స్లోనే ఇలా గణేష్ని పెట్టారు, వీళ్ళు ఇలా కృష్ణుడిని పెట్టారు. అంటే ఇలాంటివన్నీ మనం ఇక్కడ ఫుట్వేర్ వేసుకొని నడుస్తూ ఉంటాం కదా, అలా కరెక్టా కాదా నాకేమో తెలీదు. ఆ ఫైనల్గా ఇప్పుడు మనమైతే రూమ్లోకి వెళ్ళిపోయి రూమ్ ఎలా ఉంది ఏంటి చూడాలి అనే కంటే ముందు ఇక్కడే ఎక్సైటింగ్గా వాళ్ళు అలా పెట్టేసరికి అలా కొంచెం సేపు కిందే ఒక హాఫ్ అన్ అవర్ తిరిగేసాం అనమాట. అలా వెళ్ళగానే ఫస్ట్ చూడండి అసలు బాల్కనీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. రూమ్లో ఫస్ట్ బ్యాగ్ పడేసి నేను బాల్కనీకి వచ్చేసా డైరెక్ట్. సో వీడియోను నేను అసలు ఎక్కడ ఎక్కువ ఎడిట్ చేయకుండా యాజ్ యూజువల్ అలాగే ఉంచేస్తాను. ఎందుకు అంటే అట్లీస్ట్ మనం చూసుకోవడానికైనా రాగా ఉండాలి కదా. ఇప్పుడు పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారు ఒక టూ డేస్ని కూడా విత్ ఇన్ ఫైవ్ టెన్ మినిట్స్లో చూపించేస్తారు డబ్బా. అది కూడా కరెక్టే, కానీ చెప్పా కదా నా కోసం అన్నట్టుగా. ఇక్కడ బాల్కనీలో ఒక మంచి యాజ్ యూజువల్ ఒక టీ పై టూ చైర్స్ అయితే ఇచ్చారు. ఏం చేయొచ్చు ఈ వర్షంలో ఈ కూల్ క్లైమేట్లో హాట్ హాట్గా సూప్, లేదు అంటే కొంచెం కాఫీ. అమ్మో బయట కాఫీలు అసలు ఎందుకు డికాషన్లా ఇస్తారో నాకు అర్థం అవ్వదే అవ్వదు. అందులో కొంచెం షుగరో జాగరీనో స్వీట్నెస్ యాడ్ చేసుకోవచ్చు కదా. అక్కడ మామిడికి చూపిస్తున్నాను అనమాట మిల్క్ పౌడర్. ఆహా నేను ఇంట్లో లిటరల్గా కేజీ మిల్క్ పౌడర్ కొన్నాను.
మళ్ళీ కావాలన్నప్పుడు వెతుక్కోవాలి తెలుసా, I mean కొనుక్కోవాలి తెలుసా. కుల్ఫీ కోసం తెప్పిస్తానా, అదేదో మిల్క్ పౌడర్ బౌల్లో వేసుకొని తింటాడబ్బా వాడు. అక్కడ లైట్ వచ్చి ఆన్ చేయగానే అసలు చూసారా ఎంత చిన్న పిల్లలాగా. అవును, మనకు మిర్రర్ అంటే అంత ఇష్టం అనమాట. నేను ఏ ఇక్కడ ఇక్కడ డిస్కషన్ ఏంటనుకున్నారు, అలా వెళ్ళిన తర్వాత సో మార్నింగ్ నుంచి బ్రేక్ఫాస్ట్ అని రెడీ అయ్యి ఆ తర్వాత అసలు ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని చాలా కన్ఫ్యూషన్, చాలా డిస్కషన్స్ తర్వాత ఫైనల్గా రీచ్ అయిన తర్వాత టైర్డ్ అయిపోయాం అనమాట. ఫైనల్గా చెప్పాలంటే నిజంగా వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఒక half an hour one hour కొంచెం సెట్ అయితే ఆ తర్వాత వెళ్ళాలి అనేసి వీళ్ళు ఇక్కడ మంచిగా పడుకుంటాము, నువ్వు వెళ్ళి హ్యాపీగా ఫొటోస్ తీసుకో వీడియోస్ తీసుకో అని నన్ను అలా చెప్తూ ఉన్నారనమాట. ఈ కూల్ క్లైమేట్కి లాస్ట్ టూ డేస్ నుంచి నిద్రలేదు, మేము హ్యాపీగా పడుకుంటాము, నువ్వు వెళ్ళి రిసార్ట్ అంతా తిరిగేసిరా అంటా నన్ను. ఆహా ఇలా అయితే వీళ్ళు లేయరు అని చెప్పేసి నేను ఫస్ట్ రెడీ అయిపోయి బయటకు వచ్చేసా. ఆ తర్వాత వాళ్ళే ఆటోమేటిక్గా వచ్చేస్తారు, ఏమంటారు?
మేము ఏమి అదండి, వాడు బుడ్డోడు ఆడ అట్లా రెడీ అవుతున్నాడు.
బుడ్డి
అన్నీ మేము ఎక్కడంటే అక్కడ వేసేసినాం అన్నీ. అలా వేసేసేసి అలా వచ్చి అలా మామూలుగా వచ్చామండి. ఇలా వచ్చి చూసారా ఎంత మంచి చేసిరా. హే వయసు ఇక్కడే ఉంది.
చిన్న, నీకు ఇది గుర్తుందా? ఇలాంటి టేబుల్, ఇలాంటి సోఫా మాకుంది తెలుసా?
ఎక్కడుందమ్మా? నేను ఎప్పుడు చూడలే.
ఇప్పుడు అంటే రంగయ్య బాబాయ్ దగ్గర ఉంది.
పటకరా రేపు బస్సుకే మనం.
ఆ, ఇప్పుడు వద్దులే, తర్వాత ఎప్పుడైనా తెచ్చుకుందాం. కానీ ఫ్యూచర్ లో తెచ్చుకుందాం. మేము మనం కూడా మనం ఇలా పెట్టుకుందాం.
కానీ బాగుంది సోఫా.
మొత్తం వుడ్ చూడు. మనమేమో ఇంట్లో క్లాత్ అది ఇది.
అసలు ఫుల్ గ్రీనరీ, ఇట్లాంటి చోట ఉండాలని ఎప్పటి నుంచో మా కోరిక. నెక్స్ట్ టైం మా అమ్మ మా నాయన్ని పిలుచుకొని వస్తా ఇడికి.
ఓకే, చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేస్తారు.
మా వాడు ఎందో చేస్తున్నాడు. ఓకే లాక్ వేసినాడు. బా మళ్ళా లాక్ వాంజోయిలోనే పెట్టుకున్నాడు చూసినారా? వాడు ఏడంటే అసలు మాకు
నేను ఇక్కడ నుంచి తప్పిపోతే.
అలా తప్పిపోతాడని కార్డ్ వాడి దగ్గరే ఉంచుకుంటాడట.
అందరు బాగుండు.
మాకు బయటకు వచ్చిన తర్వాత ఆ pose like a Zara model అని కామెడీ ఉంటుంది కదా, సో అలా పిచ్చి పిచ్చి పోజెస్ ఏవో ట్రై చేసాము. ఇక్కడ మేము ఇలా పైన చూస్తూ ఉంటే మా అప్పుడే కింద ప్రత్యక్షం అయ్యి ఎక్స్ప్లోర్ చేస్తున్నాం అన్నమాట. ఇక్కడ ఇలాంటి ప్లేసెస్లో ఏంటి మనకి ఇదొక బెస్ట్ థింగ్ అదే అనమాట. అదేంటి వాళ్ళు వెళ్ళినా కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటారు, గేట్ దాటి వెళ్ళలేరు కదా, అందుకనేసి. ఎంత గ్రీనరీ చూడండి, ఈ వర్షానికి ఇంకా బ్యూటిఫుల్గా ఉంది అసలు. యాక్చువల్గా మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ గుర్తుంటే మేము అప్పుడు బెంగళూరులో మ్యాంగో మిస్ట్ రిసార్ట్కి వెళ్ళాం. అది కంప్లీట్ డిఫరెంట్, అది కంప్లీట్ ఫారెస్ట్ వైబ్ ఉంటుంది అనమాట. అది మ్యాంగో మిస్ట్ అంటే ఇంకా మామిడి తోటలోనే చేసినట్టున్నారు అది. ఇది వేరే కైండ్ ఆఫ్, అంటే అంత పెద్దది కాదు కానీ చిన్న దాంట్లోనే మనకి one day more than enough explore చేయడానికి ఇవన్నీ గేమ్స్. ఇక్కడ రూమ్స్కి ఎవ్రీ టూ త్రీ రూమ్స్కి ఇలా బయట సిట్ అవుట్ అలాగే ఒక మంచి సీనరీ లాగా ఇచ్చారు.
ఎవ్రీ వాల్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అనమాట. యాక్చువల్గా ఈ పని మేము ముందు రోజే చేసేవాళ్ళం. కాకపోతే ఏంటి, నేనే డిలే చేసా. సేమ్ ప్లేస్లో అక్కడికి వెళ్ళి ఉండడం ఏంటి, ఇక్కడ వర్షం, అక్కడ సేమ్ క్లైమేట్, దీనికి పెద్ద అంత స్పెండ్ చేయడం ఎందుకు అనేసి. కానీ ఇంక ఇప్పుడు స్కోప్ లేదు కదా మనకి, టైం లేదు, అందులో వర్క్ స్పే వర్క్ టైము, అందుకనేసి సరే అదే అంటారు కదా, ఉన్న దాంట్లో ఏదో ఒకటి సర్దుకుపోవాలన్నట్టుగా వచ్చానా. నాకైతే కంప్లీట్గా out of I mean కంప్లీట్గా అవుట్ ఆఫ్ the box అనిపించింది. ఏంటి ఇది, సేమ్ మన సేమ్ ప్లేస్లోనే ఇంత డిఫరెంట్గా, ఇంత అంబియన్స్, ఇంత క్లైమేట్ చేంజ్తో ఇలా ఉందా అనేసి.
అవసరం లేదు.
సో చెప్పాను కదా, ఫెస్టివల్లా కోసమా లేకపోతే నార్మల్గా అలా డెకర్ చేస్తారా తెలియదు, కానీ మంచి ఫెస్టివ్ వైబ్ అయితే క్రియేట్ చేశారు. ఆ తర్వాత ఇక్కడ ఒక మంచి ఉయ్యాల చాలా చెట్టుకు కట్టారు, ఎంత బ్యూటిఫుల్గా ఉంది తెలుసా. అలా చెట్టుకు కట్టిన తర్వాత కొన్ని పిక్స్ తీసుకొని ఇక్కడ యాక్చువల్గా స్విమ్మింగ్ పూల్కి కూడా వచ్చినట్టున్నాం మనం, I mean మేము. కాకపోతే అక్కడ వీడియోస్ ఏం తీయలేదన్నమాట, ఎందుకంటే నేను వెళ్ళలేదు కదా. ఇక్కడ వీళ్ళేవో టేబుల్ టెన్నిస్ ఆడుతూ ఉన్నారు. సూర్యకి ఆఫీస్లో టేబుల్ టెన్నిస్ ఆడి బాగా ప్రాక్టీస్ అనమాట. ఇక్కడ మేమైతే క్యారమ్స్ ఆడుతున్నాం అనమాట. అంటే అక్కడి దాకా వెళ్ళి క్యారమ్స్ ఆడుకోవాలా అంటే ఉన్నవన్నీ వాడాలి కదా. అలా వన్ వన్ గేమ్ ఆడి సరే ఊరినే జస్ట్ పోజ్ కోసం కూర్చున్నామా, కానీ ఆ గేమ్ అంతా కంప్లీట్ చేసి లేచామన్నమాట. అలా ఉంటుంది డెడికేషన్ అలాంటి టైంలో. సో ఆ తర్వాత చెప్పా కదా స్విమ్మింగ్ పూల్కి వీళ్ళిద్దరు వెళ్ళారనమాట. అమ్మో మళ్ళీ తడిస్తే ఇంకా అయిపోతాను. వీళ్ళైతే మంచిగా ప్లాన్ చేశారు ఏమని, పూల్కి నువ్వు కూడా రావాలి, లేదంటే ముంచేస్తాము తోసేస్తాము అని. కానీ అస్సలు రిస్క్ చేయాలనుకోలేదు. ఇక్కడ నన్ను ఎలా భయపెట్టారు తెలుసా అసలు ఒక వీడియోలో. ఇక్కడ నేను యాక్చువల్గా కింద ఇలా తీసుకుంటూ ఉన్నా, పైకి వెళ్ళి వాడు నన్ను ఇలా కదిలిస్తే భయపడతాను అన్నట్టుగా ట్రై చేశారు. కాకపోతే ఎలాగో లక్కీగా అందలేదు. చూసారు కదా ఎంత బాగా చెట్టుకి ఎలా కట్టారో. ఎంతైనా నేచర్లో ఉండే బ్యూటీ అదే కదా. మా వాళ్ళతో మామూలుగా ఉండదు తెలుసా. ఫోటో అనుకుంటే వీడియో చేస్తారు, వీడియో అనుకుంటే ఫోటో తీస్తారు, ఫోటోనే ప్రాపర్గా తీయమంటే పోర్ట్రేట్ తీస్తారు. ఆహా ఎంత క్రేజీ క్రేజీగా ఉంటుందో తెలుసా. ఆ టైంలో ఫ్రస్ట్రేషన్ తగ్గించుకోవాలి అంటే వెంకీ ఆసనం సరిపోదు, అంతకు మించి ఏదైనా కావాలన్నమాట. ఎనీహౌ ఉయ్యాలైతే చాలా చాలా బాగుంది. అంటే మనకి ఏది లేకపోతే అది బాగుంటుంది కదా. అలా ఇదైతే క్రేజీ తెలుసా అసలు. వీళ్ళు చూడండి ఎలా ప్లాన్ చేశారో.
ఉంది అక్కడుంది. తీస్తాను రా, నేను కూడా పోతా వైషు దగ్గరికి. ఇట్లే కదిలిచ్చద్ది ఇంకా ఫ్రేమ్ని.
మళ్ళీ అను.
నీకు చెట్టు కావాలా?
ఏమద్దు, నువ్వే పెట్టుకో. ఇది నాలుగోసారి అనమాట మా మమ్మీని భయపడ్డడం.
నీ మీద పడతాయి. ఇలా ఇలా ఇలా
ఇక్కడ నుంచి ఇలా వస్తే వైషు ఏం చేస్తుంది తెలుసా? సైకిల్ తొక్కుతుంది.
ఓల్డ్ సైకిల్ ఎలా చేస్తారు చూడు వీళ్ళు.
సూపర్గా చేశారు.
అక్కడ ఉయ్యాలు.
ఇక్కడ చూసారు కదా, ఓల్డ్ సైకిల్తో చైర్స్, బెంచెస్ ఎంత బాగా క్రియేట్ చేశారో అసలు.
అక్కడ.
యాక్చువల్గా క్యారమ్స్ అవి ఆడిన బయట ఈ ఓల్డ్ సైకిల్ వీల్స్ ఉంటాయి కదా, అటొకటి ఇటొకటి పెట్టేసి చైర్కి హ్యాండిల్స్ లాగా అనమాట, I mean బెంచ్కి. సో ఎంత క్రియేటివ్గా ఆలోచిస్తారు కదా అసలు. మీకు స్టార్టింగ్లో గుర్తుందా, లేడీ ఒకటి క్రియేట్ చేశారు. ఇవి వేస్ట్ పార్ట్స్ అన్నీ ఉంటాయి కదా, వాటితో యానిమల్స్ అలా క్రియేట్ చేస్తూ ఉంటారు కదా, అది ఎంట్రన్స్లో కూడా ఉందన్నమాట. ఇక్కడ మాత్రం భలే ట్రాజెడీ జరిగింది. ఇక్కడ ఉయ్యాల్లో నుంచి కింద పడుతున్నట్టుగా, అది స్టిల్ కాదండి, డైరెక్ట్ కింద పడ్డాను అనమాట. లాస్ట్ వీడియోలో మా వాడు ఫ్రస్ట్రేషన్ చూసారు కదా. అయితే ఇక్కడ వీళ్ళు ఏదో అనుకున్నారు, సరదాగా ఏదో చేద్దాము అన్నట్టు, I mean prank లాగా. అయితే అది కామెడీ కాస్త ఏదో అయిందనమాట. అలా నేను కింద పడ్డం, ఉయ్యాలు వచ్చి తలకు తగలడం అంతా చాలా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిపోయింది. ఆ తర్వాత నాకు తలకి బాగా తగిలిందనమాట. ఆ రోజుకి పెద్దగా తెలియలేదు కానీ కమింగ్ ఫైవ్ సిక్స్ డేస్ చాలా సఫర్ అయ్యా. నెక్స్ట్ డేకి ఎలా ఉంది ఏంటి అని అయితే షేర్ చేస్తాను. ఇక్కడ చెప్పా కదా, అన్నీ ప్లస్లే కాకుండా మైనస్లు కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఒకటి నీట్గా లేదన్నారు, వీళ్ళు పూల్లోకి అయితే వెళ్ళారు. డ్రెస్సెస్ అవి తెచ్చుకోవాలి, లేదంటే నార్మల్ డ్రెస్సెస్తో అలో చేయరు, లేదంటే కొనుక్కోవాలి. సో వాటర్ అయితే అంత బాగాలేదన్నారు అనమాట వీళ్ళు. నేను జస్ట్ ఫొటోస్ కోసం మాత్రమే వెళ్ళా. ఎందుకు అంటే ఈ క్లైమేట్కి మళ్ళీ వెళ్ళి అదంతా తడిచి ఆరబెట్టుకొని ఇదంతా కష్టం అనేసి నేను వెళ్ళలేదు. ఇంకా ఈవినింగ్ డిన్నర్కి అయితే వచ్చాం. వీళ్ళు చికెన్ అయితే ఆర్డర్ చేసుకున్నారనమాట. నేనైతే స్ట్రిక్ట్గా వద్దు వద్దు నేను వెజ్ అని చెప్పేసి వెజ్ తీసుకున్నా. దీని పేరు ఏదో ఉంది, కబాబ్స్ లాంటిదే, కానీ చాలా బాగుంది, టేస్టీగా ఉంది. ఆ తర్వాత సూప్, ఆహా ఇక్కడ నేనేం చూపిస్తున్నా అంటే ఇందులో ఉన్న మిర్చి ఏదైతే ఉందో నా నాకు సూప్లో ఉన్నది కూడా ట్రై చేశాను అనమాట. అంటే స్పైసీగా ఉండవు కదా జనరల్గా, అందుకని ట్రై చేస్తే ఎంత స్పైసీ ఉందో. ఆల్రెడీ సూప్ చాలా స్పైసీ ఉంది కానీ నాకు నచ్చింది. లాస్ట్ మ్యాంగో మిస్ట్లో నాకు నూడిల్స్ నచ్చాయి అనమాట. ఈసారి యాక్చువల్గా ఇది ఓన్లీ రెస్టారెంట్ కూడా ఉంది. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా సూప్ కోసమే వెళ్తా నేను. రిసార్ట్ ఎంట్రన్స్లో చెప్పాను చూసారా. యాక్చువల్గా ఈ రిసార్ట్కి ఎప్పుడో అంటే ఎప్పుడో రావాలనుకున్నాం, కానీ సేమ్ ప్లేస్లో ఏం వైబ్ ఉంటుంది అన్నట్టుగా పక్కన పెట్టేసాం. కానీ ఇప్పుడు అదే యూజ్ అయింది చూసారా. అదొక సర్ప్రైజింగ్ థింగ్. అంటే ఎక్క ఈ రిసార్ట్కి ఎందుకు వచ్చాము, ఈ రిసార్ట్ను I mean ఈ రిసార్ట్కి ఇంటి నుంచి ఎంత దూరం ఉంది, నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. యాక్చువల్గా చాలా అన్ఎక్స్పెక్టెడ్గా లాస్ట్ మినిట్ ప్లాన్స్ అంటారు కదా, అలా అనమాట.
ఇంకా డిన్నర్ స్పేస్ ఉంది కదా, డిన్నర్ స్పేస్ బయట అయితే చాలా బాగుంది. ఉయ్యాల కైండ్ ఆఫ్ స్టఫ్ అలా. ఎంట్రన్స్ కూడా చాలా బాగుంది వింటేజ్ లుక్తో. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ డోర్ ఇవన్నీ కూడా చాలా వింటేజ్ వైబ్స్తో అలా ఉంది. ఈవినింగ్ వర్షం పడుతుంది అనమాట లైట్గా. సో అందుకని అబ్బా మళ్ళీ దోమలు అవి రిస్క్ ఎందుకనేసి లోపల కూర్చున్నాం. మార్నింగ్ టైం ఎలా ఉంటుంది ఏంటి అని నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. I hope ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Bye అండి.